స్త్రీ శక్తి పథకాన్ని ఎక్కడికక్కడ మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రారంభించారు. స్వాతంత్ర దినోత్సవ వేళ మహిళలకు మేలు చేసే కార్యక్రమాన్ని ప్రారంభించడంపై నేతలు సంతోషం వ్యక్తం చేశారు. మంత్రులు బస్సులో ప్రయాణించగా కొందరు ఎమ్మెల్యేలు బస్సు నడిపి మహిళలను ఉత్తేజపరిచారు. తొలి రోజు ఉచిత ప్రయాణాన్ని ఆస్వాదించిన మహిళలు హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. విశాఖ మద్దిలపాలెంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని మంత్రి అనగాని సత్యప్రసాద్ ప్రారంభించారు. అనంతరం మహిళలతో కలిసి బస్సులో ప్రయాణించారు. నంద్యాల ఆర్టీసీ బస్టాండ్లో రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మహిళలకు ఉచిత ప్రయాణాన్ని ప్రారంభించారు. కర్నూలులో మంత్రి టీజీ భరత్, అన్నమయ్య జిల్లా రాయచోటి ఆర్టీసీ బస్టాండ్లో రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఉచిత బస్ పథకాన్ని ప్రారంభించారు. మచిలీపట్నం ఆర్టీసీ బస్టాండ్లో మంత్రి కొల్లు రవీంద్ర మహిళలకు ఉచిత స్త్రీ శక్తి పథకాన్ని ప్రారంభించారు. కండక్టర్ అవతారమెత్తి ఉచిత టికెట్లు కొట్టి మహిళలకు అందించారు. సత్యసాయి జిల్లా హిందూపురంలో స్త్రీ శక్తి పథకాన్ని ఎమ్మెల్యే బాలకృష్ణ ప్రారంభించారు. బస్టాండ్ నుంచి చౌడేశ్వరి కాలనీలో ఉన్న ఎమ్మెల్యే స్వగృహం వరకు బాలకృష్ణ స్వయంగా బస్సు నడిపారు.
ముఖ్యంగా చిరు వ్యాపారులందరూ కూడా ఎవరైనా ఉంటే వారందరూ కూడా ఈ యొక్క చేసుకునే పేద మధ్యతరగతి మహిళలకు రవాణా ఖర్చుల కింద కూడా చాలా ఉపయోగం ఉంటుంది. ఉచిత పథకం వల్ల విద్యార్థులు దూర ప్రాంతాలకు వెళ్లి అక్కడ చదువుకొని వచ్చే వారికి కూడా రవాణా ఖర్చులు కూడా తగ్గిపోయి కాలేజీ కూడా ఉన్నత చదువులు చేరుకునే వెసులుబాటు ఉంటుంది.
79వ ఇండిపెండెన్స్ డే రోజున ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మహిళలు ఎప్పుడు ఆర్థికంగా స్థిరపడాలి, పైకి రావాలనే లక్ష్యంతోనే ఈ ప్రభుత్వాలు ఎప్పుడు కూడా పనిచేస్తూ ఉన్నాయి. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మహిళా సాధికారత పైన, మహిళా చైతన్యం పైన, వాళ్ళ అభివృద్ధి మీద ఎన్నో కార్యక్రమాలు చేశారు. దాంట్లో ముఖ్యమైనది దీంట్లో సెక్యూరిటీ ఫీచర్స్ కూడా ఉండే విధంగా సీసీ కెమెరాలు, కండక్టర్లతో బాడీ ఫిట్ కెమెరాలు కూడా ఇచ్చే విధంగా కూడా ఈ కార్యక్రమం మేము రూపకల్పన చేశాం.
మాట ఇచ్చిన దానికన్నా ఎక్కువ చేస్తున్నాం. త్రూ అవుట్ స్టేట్ లేడీస్కి ట్రావెల్ చేసేకి ఫ్రీ ఉచితంగా బస్సుని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ప్రజలు హ్యాపీగా ఉన్నారు. 90% plus people are very happy. దానికి ఉదాహరణ recent Pulivendula elections. Step by step అన్నీ చేస్తున్నాం. ప్రజలు కూడా అందరు గమనిస్తున్నారు.
ఈ పథకం ద్వారా ఒక్క రోజుకు 8,500 బస్సులు ద్వారా ఈ సౌకర్యాన్ని అందించడం జరుగుతూ ఉంది. దీని ద్వారా ప్రతి ఒక్క రోజు 6.5 లక్షల మంది మహిళలు ఫ్రీ సర్వీసును ఉపయోగించుకోవచ్చు. ఈ సర్వీసు అందించడమే కాదు, నాణ్యత విషయంలో ఎక్కడ రాజీ పడలేదు. బస్సుల యొక్క కండిషన్ ను కూడా మెరుగుపరిచి ఏపీఎస్ఆర్టీసీ ఒక ఉన్నత లక్ష్యంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ప్రజలకు ముందరకు తీసుకొని రావడం జరిగింది. ఇది ప్రభుత్వానికి భారం కాదు, ఇది మా బాధ్యత.
ప్రారంభించింది. మహిళలకి సముచిత గౌరవం, అలాగే వాళ్ళకి సముచితమైన ఆర్థికంగా, రాజకీయంగా వాళ్ళని బలపరచాలని ఆయన ఒక తాపత్రయం. అలాగే ఆయనకి అండగా నిలిచిన మహిళలకు ఆర్థిక స్వాతంత్రం ఇచ్చిన అన్న ఆయనే, అన్న ఎన్టీఆర్. మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని అలాగే ఎన్నో కార్యక్రమాలు. ఆ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటారో ప్రతి బిడ్డకు కూడా 15,000 రూపాయలు, అలాగే ఈ సంవత్సరానికి 3 ఉచితమైన గ్యాస్ సిలిండర్లు, ఈ యొక్క స్త్రీ శక్తి సృష్టించగలిగే ఏకైక ప్రపంచానికి ఒక బ్రాండ్ చంద్రబాబు నాయుడు గారు.
పల్నాడు జిల్లా నరసరావుపేట ఆర్టీసీ బస్టాండ్లో స్త్రీ శక్తి పథకాన్ని ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు ప్రారంభించారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య జెండా ఊపి ప్రారంభించారు. ప్రయాణికులతో కలిసి బస్సెక్కి నందిగామ నుంచి కంచికచెర్ల వరకు ఉచిత ప్రయాణం చేశారు. కృష్ణా జిల్లా గుడివాడ ఆర్టీసీ డిపోలో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము స్త్రీ శక్తి పథకం ప్రారంభించారు. గుంటూరు ఆర్టీసీ బస్టాండ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం స్త్రీ శక్తి పథకాన్ని ఎమ్మెల్యేలు గల్లా మాధవి, నసీర్ అహ్మద్, ఎమ్మెల్సీ ఆలపాటి రాజా ప్రారంభించారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి బస్టాండ్లో స్త్రీ శక్తి పథకాన్ని ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ ప్రారంభించారు. కృష్ణా జిల్లా పామర్రులో మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని ఎమ్మెల్యే వర్లకుమార రాజా జెండా ఊపి ప్రారంభించారు.
ఈరోజు బాబు గారు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాల్లో మరో పథకం అమలు చేయడం చాలా సంతోషంగా ఉంది. స్త్రీశక్తి అనే పథకం ద్వారా ఉచిత ప్రయాణం అనేది మహిళలకి నిజంగా చాలా ఆనందదాయకమైన విషయము.
సూపర్ 6 ప్రోగ్రామ్స్లో సిబిఎన్ సారు అన్న ప్రకారం అన్నీ నెరవేర్చారండి. ఇది మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అనేది చాలా ఆనందంగా ఉందండి.
ఇవాళ మహిళలందరూ చాలా ఉప్పొంగిన ఉత్సాహంతో ఉన్నారు. మన రాష్ట్రం అంతా తిరగడానికి మహిళలకి స్త్రీ శక్తి పథకాన్ని ఈ రోజు ఓపెన్ చేస్తున్నందుకు మా అందరికీ చాలా హ్యాపీగా ఉంది.
చాలా చాలా ఆనందంగా ఉందండి. మహిళలందరూ కూడా చాలా ఆనందంతో ఉన్నారు. చాలా ధన్యవాదాలండి CM sir. Thank you CM sir.
మేము రోజు విజయవాడ వెళ్ళి ఆకుకూరలు తెచ్చుకుంటాను సార్. అయితే రోజు అప్ అండ్ డౌన్ ఛార్జెస్ ఉంటాయి కదా, అవి నాకు సేవ్ అయినట్టే కదా, 200 రూపాయలు సేవ్ అయినట్టేనండి. ఈ అవకాశం కల్పించినందుకు చాలా thanks అండి.
కడపలో ఉచిత బస్సు ప్రయాణాన్ని మంత్రి ఎన్ఎండి ఫరూక్, ఎమ్మెల్యే మాధవిరెడ్డి, టీడీపీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. ప్రయాణికుల పట్ల ఆర్టీసీ ఉద్యోగులు మర్యాదగా వ్యవహరించాలని మంత్రి సూచించారు. తిరుపతి జిల్లా వెంకటగిరిలో స్త్రీ శక్తి పథకాన్ని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ప్రారంభించారు. అనంతపురం జిల్లా రాయదుర్గంలో స్త్రీ శక్తి పథకం ద్వారా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు, తాడిపత్రిలో ఆర్టీసీ అధికారులు రైట్ రైట్ పలికారు. ఒంగోలులో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం స్త్రీ శక్తి పథకాన్ని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ప్రారంభించారు. అనంతరం దామచర్ల బస్సు నడిపి మహిళలను ఉత్సాహపరిచారు. ప్రకాశం జిల్లా కనిగిరి ఆర్టీసీ డిపోలో స్త్రీ శక్తి పథకం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ఎమ్మెల్యే ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి ప్రారంభించారు. విజయనగరం జిల్లా రాజాం ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్, కాకినాడ జిల్లా తునిలో ఎమ్మెల్యే యనమల దివ్య ప్రారంభించారు. విశాఖ పశ్చిమ నియోజకవర్గంలో స్త్రీ శక్తి పథకాన్ని ఎమ్మెల్యే గణబాబు ప్రారంభించారు.